హాయ్ అండి, రెండో రోజు మళ్ళీ మాక్కి వెళ్తున్నాము. చూడాలి మరి ఈ రోజైనా ఎలా పడతాయి ఏంటో. నిన్న అసలు ఏం పడలేదు. సెకండ్ టైం వెళ్తున్నాం. ఈరోజు కూడా ఏం పడలేదు. మళ్ళీ ఎక్కడున్నది అక్కడే పెడేస్తున్నాం. వేరే మాగు దగ్గరికి వెళ్తున్నామండి. ఒకవేళ అందులో ఏమైనా పడతాయేమో చూడడానికి. చూడండి, ఇది పెద్ద మాగు. మాగు అంటే ఎలా ఉంటుంది చూడండి. ఆ పాప ఎంత ధైర్యంగా కూర్చుందో. Natural oxygen. వేరే మాకు తేడానికి వెళ్తున్నారు చూడండి. నేను లోపలికి వెళ్తున్నాను. కిందని ముళ్ళులై ఉంటాయి, ముళ్ళులు ఉంటాయి, నీటి కొర పాములు ఉంటాయి. అబ్బో పడిపోయేలా జారిపోతుంది. ఏ పామా? అంటే పామంతా మాగలేసేద్దాం. ఫస్ట్ దాంట్లో ఏమి లేదు, రెండో దాంట్లో కూడా ఏమి లేదు, మూడో దాంట్లో కూడా ఏమీ లేదు. లేదా ఎవరన్నా చిప్పుకుపోతున్నారా? ఏంటి ఒక దాంట్లో కాదు, ఒక దాంట్లో కూడా లేవు. అదేంటి?
ఎవరన్నా వచ్చి పట్టుకెళ్ళిపోతున్నారంట. Something is wrong.
చిన్న చిన్న సవడన పడింది.
మళ్ళీ వేరే వేరే ప్లేస్లో పెట్టేస్తాను. రేపన్నా పడతాయో పడవో. అందరూ క్లియర్ చేయండి, రేపైనా పడేలాగా. పెట్టేసాము, రిటర్న్ వెళ్ళిపోతాను మళ్ళీ వెనక్కి. దీన్ని మలుగుపాము అంటారు. సేమ్ పాములా ఉంటుంది, కానీ ఇది చేపల చేప రకం, చాలా పెద్దది. ఇది వేరే మాగోలు ఇచ్చారు, వాళ్ళ దాంట్లో పడింది. చూడండి ఎంత పొడవు ఉందో
పైకి లేపు, ఇంకా వీడియో పైకి లేపు. అవును, లేకపోతే
చూడండి, సేమ్ పాములాగా ఉంటుంది. దీని ఉపయోగం ఏంటంటే షుగర్కి, మెయిన్ నడుము నొప్పులకి బాగా ఉపయోగపడుతుంది. ప్రెగ్నెన్సీ వాళ్ళకి, తర్వాత నడుము నొప్పి ఎవరికున్నా చాలా ఉపయోగపడుతుంది. ఇది ఒక ఆయుర్వేద టైపు ఈ చేప. దీన్ని లోపల పెట్టేద్దాం, లేదంటే పారిపోద్ది, మళ్ళీ ఇది పట్టుకోలేము. ఓకే, బాయ్ అండి.